సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథం దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, మన ఇంట్లో చెడు శక్తి ఎక్కువగా ఉంది, నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంది అని ఎలా తెలుసుకోవడం, మనకు వచ్చి చెడు జరగబోతుందని ఎలా తెలుసుకోవడం, మన ఇంట్లో దైవశక్తి లేదు అని ఎలా గుర్తించాలి అనేది కొన్ని సంకేతాల ద్వారా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ చెడు శక్తి వల్ల మనందరి ఇళ్లలో ఉండే సమస్య ఏంటి? ఎదుగుదల తగ్గటం. అంటే డబ్బు పరంగా కానీ ఆస్తి పరంగా కానీ ఏదైనా వ్యాపారం చేస్తే ముందంజలో ఉండకుండా అది డెవలప్ అవ్వకుండా ఉండడం కానివ్వండి. ముఖ్యంగా ఇంట్లో కుటుంబ సభ్యులండి, కుటుంబంలో ప్రాబ్లమ్స్ అనేవి అంటే ఒకరి మధ్య ఒకరికి సఖ్యత లేకపోవడం కానివ్వండి, ఊరికే చీటికి మాటికి గొడవలు రావడం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా మన ఇంట్లో చెడు శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటే ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఈ నెగిటివ్ ఎనర్జీ అసలు మన ఇంట్లో ఎలా ఉంది అని కొన్ని సంకేతాల ద్వారా మనం తెలుసుకోవచ్చండి. అలాగే మనకు మంచి జరగబోతుందని ఎలాంటి సంకేతాలు అనేవి ఉంటాయి అనేది కూడా ఒక వీడియోలో పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మన ఇంట్లో చెడు శక్తి అనేది ఎక్కువగా ఉంది, దాన్ని తొలగించుకోవడం ఎలా, చెడు శక్తికి సంకేతాలు ఏంటి అనేది ఫుల్గా చూద్దాం ఈ వీడియోలో. మినిమం ఒక 5 సంకేతాలు అనేవి మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. అందులో మొదటిది ఏంటంటే బల్లండి. అందరి ఇళ్లల్లో బల్లులనే ఉంటాయి, కొంతమంది ఇళ్లల్లో అయితే ఎక్కువగానే ఉంటాయన్నమాట. అసలు కొంతమంది ఇళ్లల్లో అసలు బల్లులనేవే కనిపించవండి. ఆ బల్లి శబ్దం ఉంది, ఆ బల్లి శబ్దం చేస్తుంటే ఆ ఇంట్లో మంచి జరుగుతుందని అనుకోవాలి. అలా శబ్దం చేయలేదు, బల్లులు కనిపించట్లేదు, బల్లులు శబ్దమే వినిపించలేదు అంటే ఆ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందండి. ఎక్కడైతే నెగిటివ్ ఎనర్జీ ఉంటుందో అక్కడ బల్లులనే ఉండవు, బల్లులు శబ్దం చేయవు. అది ఒక సంకేతంగా చూసుకోవచ్చు. అలాగే రెండవది కాకులు. మనం కాకులకి అన్నం పెడుతూ ఉంటాం కదా, ఏదో ఒక ఫంక్షన్ చేసినా పూజ చేసుకున్నా మొదట కాకికి అన్నం పెట్టి తర్వాత మనం భోంచేస్తూ ఉంటాం. అలాగ కాకికి అన్నం పెట్టినప్పుడు కాకి మనం పెట్టిన అన్నం ముట్టకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉంటుందన్నమాట. ఇలా ముట్టలేదు, మనం పెట్టిన అన్నం తినలేదు అంటే మన ఇంట్లో చెడు శక్తి ఉంది అని అర్థం అండి. అందుకే కాకి అన్నం ముట్టలేదు అని అర్థం చేసుకోవాలి. దీనికి పరిష్కారం ఏంటంటేనండి, మనం ఆవు గోమ్యం అనేది ఉంటుంది కదా, ఆవు ఉండే వాళ్ళని అడిగితే ఇస్తారన్నమాట. ముందుగా చెప్పి పెడితే పెట్టి పెడతారు. వాళ్ళకి గోమ్యం తెచ్చుకొని అందులో కొంచెం పసుపు కలిపి ఇల్లంతా చల్లుకోవాలి. ఇలాగ 3 వారాలు అనేది ఈ విధంగా చేస్తే మన ఇంట్లో చెడు శక్తి అనేది నశించిపోతుందండి. ఒక్కసారి ఈ శకునం అనేది ఉంటే తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఆవు గోమ్యం అనేది మీరు చల్లినందువల్ల తర్వాత మీరు కాకికి అన్నం పెట్టి చూడండి, ఖచ్చితంగా తింటుంది. అలాగే నిదానంగా బల్లులు రావడం అనేది కూడా జరుగుతుంది. అలాగే మూడవది ఏంటంటే మన ఇంట్లో చెట్లు ఉంటాయి కదండి, చాలా చెట్లు మొక్కలు అనేవి పెంచుకుంటూ ఉంటాం. ఈ మొక్కలు హఠాత్తుగా చనిపోవడం అంటే పురుగు పట్టిపోవడం, జీడ పట్టిపోవడం, అసలు ఏం చేయలేదు అయినా కానీ ఈ చెట్టు చచ్చిపోయింది అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. అది ముఖ్యంగా తులసి చెట్టు, సబ్జా చెట్టు, కలబంద, కర్పూరం, గోరింటాకు చెట్టు, తమలపాకు చెట్టు, ఇలాంటి చెట్లు అనేవి మనం పెట్టుకుంటూ ఉంటాం. ఇవన్నీ వచ్చేసి దైవ మూలికకు సంబంధించింది. ఈ మొక్కలు దైవానికి సంబంధించిన మొక్కలు అన్నమాట. సో మామూలుగా వేసుకునే రోజా చెట్లు, షో చెట్లు ఇవి కాకుండా ఇవి పాడైపోతే పెద్దగా పట్టించుకోవడం అవసరం లేదు. కానీ ఇలాంటివి మనం దైవ మూలిక చెట్లు ఏదైనా తులసి, సబ్జా చెప్పాను కదండి, కర్పూరవల్లి అని మనం వామాకు అని కూడా అంటాం, ఆ చెట్టు కానివ్వండి, అలాగే గోరింటాకు, తమలపాకు చెట్టు ఇలాంటివి పురుగు పడుతున్నాయి, చచ్చిపోతున్నాయి అంటే మన ఇంట్లో చెడు శక్తి ఉంది, చెడు శక్తి ఉన్నందువల్లే అవి చచ్చిపోతున్నాయని అర్థం చేసుకోవాలి. వీటికి ఏంటంటే మీరు పాడైపోయిన చెట్టుని మొక్కలతోటే తీసేసి కొత్త చెట్టు పెట్టుకొని, చెట్టు పెట్టే ముందు ఏంటంటే మీరు ఆ కుండీ కింద కానివ్వండి, మీరు నాటే ప్లేస్ దగ్గర కొద్దిగా పసుపు నీళ్ళు అనేది చల్లుకొని అప్పుడు పెట్టినట్లయితే మంచిగా ఆ చెట్టు వస్తుందండి. మన ఇంట్లో దైవశక్తి నిలబడుతుంది, చెడు శక్తి అనేది ఉండదు. ఇదొక సంకేతం అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే నాలుగో సంకేతం ఏంటంటేనండి, మన ఇంట్లో ఎంత హైజీనిక్గా ఉన్నా కానీ, ఎంత నీట్గా ఉన్నా విష జంతువులు అనేవి వస్తూ ఉంటాయన్నమాట. అసలు అపార్ట్మెంట్లోకి వచ్చే ఛాన్సే లేదు అంటే కూడా జర్రెలు కానివ్వండి, విష జంతువులు అంటే ముఖ్యంగా జర్రెలు, తేళ్ళు, పాము పిల్లలు ఇలాంటి విష జంతువులు అనేది వచ్చి మన ఇంట్లో కనిపిస్తే వాటిని తరిమేస్తూ ఉంటాం కదా. అలాగా విష జంతువులు కనిపిస్తూ ఉంటే మనకి ఇంట్లో దైవశక్తి లేదు, చెడు శక్తి అనేది ఎక్కువగా ఫామ్ అయింది, నెగిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఎక్కువగా వైబ్రేట్ అయింది అని చెప్పి తెలుసుకోవాలన్నమాట. మనకు ఎక్కువగా పాములు వచ్చే అవకాశం లేదు, కానీ తేళ్ళు జర్రెలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయండి. ఎంత హైజీనిక్గా ఎంత నీట్గా ఉంచుకున్నా వస్తూ ఉంటాయన్నమాట. ఇలా దైవశక్తి తగ్గినప్పుడు అంటే చెడు శక్తి ఎక్కువగా ఉండేటప్పుడు అలా వస్తూ ఉంటాయండి. కాబట్టి వీటికి కూడా వచ్చి మనం పసుపులో గోమ్యం ఉంటుంది కదా, చెప్పాను కదండి ముందు, అలా గోమ్యం తెచ్చుకొని పసుపు కొద్దిగా కలిపి అందులో మనం కొంచెం ఉప్పు కలిపి ఇల్లంతా చల్లుకున్నట్లయితే ఆ చెడు శక్తి అనేది పోతుంది, విష జంతువులు అనేవే మన ఇంట్లోకి రావు, ఎక్కువగా దైవశక్తి నిలబడుతుందండి. అలాగే వారానికి ఒక్కసారి సాంబ్రాణి ధూపం, తెల్లావాలు ఉంటాయి కదా, సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు అంటే నిప్పు వేసి ఇన్స్టాంట్ సాంబ్రాణి కాకుండా మనం నిప్పు చేసుకుని సాంబ్రాణి పొడి వేస్తాం కదా, అలాగ వాటిలో కొంచెం తెల్ల ఆవాలు కొద్దిగా ఒక 50 గ్రాములు తెచ్చుకొని కొద్ది కొద్దిగా వారంలో ఒక 3 వారాలు అనేది వేసినట్లయితే మన ఇంట్లో ఉన్న దుష్ట శక్తి, చెడు శక్తి, నెగిటివ్ ఎనర్జీ లాంటివి ఏమున్నా సరేనండి తుడిచిపెట్టుకుపోతాయి అన్నమాట. తప్పకుండా ఇది కూడా ట్రై చేయండి.
అలాగే మనకి ఇంకొక సంకేతం ఏంటంటే మన కలలో భయపడేలాగా కొన్ని కలలనే వస్తూ ఉంటాయండి. ఆ కలలు కూడా ఏంటంటే కొన్ని కలలు గుర్తుంటాయి, కొన్ని కలలు గుర్తుండవు. అలాగ మనకు వచ్చే కలల్లో ఎద్దులు ఇలాంటివి భయంకరమైన మెయిన్ ఎద్దు అన్నమాట. ఆ ఎద్దు వచ్చి మన ఇంట్లో దూకినట్లు, మనల్ని భయపెడుతున్నట్లు, మనల్ని తరుముతున్నట్లు అలాగ వచ్చినట్లయితే మనకు చెడు శక్తి ఉందని చెప్పి అర్థం చేసుకోవాలి. మనకు ఆవులంటే సాధు జంతువులు కనిపిస్తే మనకు చాలా మంచిదని చెప్పి లాస్ట్ వీడియోలో కూడా చెప్పుకున్నాం కదండి. అంటే దైవశక్తి ఎక్కువగా నిలబడి ఉంటుంది అని చెప్పి ఆ వీడియోలో చెప్పుకున్నాం అన్నమాట. అలాగే మనకు ఎద్దులు అంటారు కదా, అలాగా ఎద్దులు కల్లోకి వచ్చినట్లు, ఇంట్లోకి దూరుతున్నట్లు వచ్చినట్లయితే చాలా చెడు శక్తి అనేది మన ఇంట్లో ఉంది అని చెప్పి అర్థం చేసుకోవాలండి. ఇలాగా దీన్ని తొలగించుకోవాలి అని అనుకున్నప్పుడు ఏంటంటే మీకు అలాంటి కల వచ్చి గుర్తుండేటప్పుడు ఏదైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి అక్కడ ఉండే నిమ్మకాయలు ఒక 3 నిమ్మకాయలు తీసుకొచ్చి ఇంట్లో మీ ద్వారానికి గుమ్మానికి కట్టుకోండి. తప్పకుండా మన ఇంట్లో ఇలాంటి కలలు రాకుండా మన ఇంట్లో చెడు శక్తి అనేది తొలగిపోతుంది. ఇంకొక సంకేతం ఏంటంటే మనం బాగా ఆరోగ్యంగానే ఉంటాం, కానీ ఏదో పోగొట్టుకున్నట్టు ముఖం పీల్చుకుపోతూ ఉంటుంది. ఒక్కొక్కరు ఎంత తిన్నా కానీ లావు రారన్నమాట, లోపలికి పోతూ ఉంటారు. ఏదో దిగులుగా మనసులో ఉండేటప్పుడు బయటికి వెళ్ళాలంటేనే బాగుండదు. ఎప్పుడు హెల్త్ ఇష్యూస్తో ఉన్నట్లే ఉంటుంది. ఏం హెల్త్ బాగాలేదబ్బా, ఏం అసలు ఆరోగ్యం బాగాలేదు అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారన్నమాట. ఇలా ఉన్నా కానీ మనకు చెడు శక్తి ఇంట్లో ఉన్నట్లు అర్థం చేసుకోవాలండి. మనకు ఆరోగ్యం అంతా బాగుంది, మేము ఎటువంటి ట్యాబ్లెట్ వేసుకోము, అయినా మాకు ఎందుకో ఏదోలా ఉంది, ముఖమంతా లాక్కుపోతుంది, కళ్ళతోటే లోపలికి పోతున్నాయి అని చెప్పి కొంతమందికి ఉంటుంది కదా. అలాంటప్పుడు మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంది అని చెప్పి అర్థం చేసుకోవాలండి. అలాంటప్పుడు మీరు స్నానం చేసేటప్పుడు కొద్దిగా కల్లుప్పు, కొద్దిగా పసుపు వేసి స్నానం చేయడం కానివ్వండి, లేకపోతే నిమ్మకాయల్ని మనం దైవ స్వరూపంగా చెప్పుకుంటాం కదా, అంటే ఏదైనా పూజల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం. అలాగ నిమ్మరసాన్ని ఒక గ్లాస్ నీళ్ళల్లో పిండి వాళ్ళకి తాపించినట్లయితే వాళ్ళు హెల్తీగా ఉంటారు, నీరసం లేకుండా, వాళ్ళకి ఎటువంటి బ్యాడ్గా ఉన్నా కానీ వాళ్ళకి తొలగిపోతుందన్నమాట. అంటే దైవశక్తి వాళ్ళ ఒంటిలో కూడా ఫామ్ అయ్యి చెడు శక్తిని బయటికి నెట్టేస్తుంది. ఇలా చేయండి. ఈ 5 సంకేతాలు ఎవరికైనా కనిపించి ఇలా ఉండింది అంటే తప్పకుండా ఇప్పుడు చెప్పిన పరిహారాలు కూడా చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న చెడు శక్తిని తొలగించుకోండి. మీరు సిరి సంపదలతో ఆరోగ్యంగా, ఆనందంగా మీ కుటుంబంతో సంతోషంగా ఉంటారండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చుతుంది, బాగా హెల్ప్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొందరు సాయి భక్తులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.